సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడిని గుర్తించారు పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ అలియాస్ సత్తిగా గుర్తించారు. ఈ ఉదయం సతీష్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫుట్పాత్ కోసం వేసే టైల్ రాయితో దాడి చేసినట్లు తెలుస్తోంది. రాయిని జేబులో వేసుకుని వచ్చి దాడి చేశాడని పోలీసులు నిర్ధారించారు. దాడి చేసిన సమయంలో సతీష్ తో పాటు ఉన్న ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను కూడా అదుపులోకి తీసుకుంది సిట్. నిందితుడు ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడుగా చెప్తున్నారు పోలీసులు. సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడిని గుర్తించారు పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ అలియాస్ సత్తిగా గుర్తించారు. ఈ ఉదయం సతీష్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫుట్పాత్ కోసం వేసే టైల్ రాయితో దాడి చేసినట్లు తెలుస్తోంది. రాయిని జేబులో వేసుకుని వచ్చి దాడి చేశాడని పోలీసులు నిర్ధారించారు. దాడి చేసిన సమయంలో సతీష్ తో పాటు ఉన్న ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను కూడా అదుపులోకి తీసుకుంది సిట్. నిందితుడు ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడుగా చెప్తున్నారు పోలీసులు. సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడిని గుర్తించారు పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ అలియాస్ సత్తిగా గుర్తించారు. ఈ సతీష్ కుమార్ కి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ live లో ఉన్నారు. శ్రీకాంత్, ఏం చెప్తున్నారు పోలీసులు?
అంటే ఇప్పటి వరకు కూడా సీఎం జగన్ మీద రాయిదాడి కేసుకు సంబంధించి ఇవాళ కీలక పురోగతిని పోలీసులు దర్యాప్తులో సాధించినట్టుగా మనకి అర్థమవుతుంది. రాయిదాడి ఘటనకు సంబంధించి ఎవరైతే ఉన్నారో పాల్పడిన నిందితులకు సంబంధించి కీలక బ్రేక్ త్రూని పోలీసులు సాధించినట్టుగా మనకి అందుతున్న సమాచారం ప్రకారం అయితే తెలుస్తుంది. ఐదుగురు యువకుల బృందాన్ని విజయవాడ అజిత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి వడ్డెర కాలనీకి సంబంధించిన యువకుల్ని ఈరోజు ఉదయం తెల్లవారుజామున పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగైతే మనకి తెలుస్తుంది. ప్రస్తుతం మనం అదే ఏరియాలో కూడా ఉన్నాం. ఏదైతే విజువల్స్ లో చూస్తున్నామో అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీలోనే వీళ్ళందరూ యువకులందరూ కూడా నివసిస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. పోలీసు విచారణలో కూడా ఈ ఐదుగురు యువకులకు సంబంధించిన విజువల్స్ కూడా సీసీటీవీ ఫుటేజ్ లో కాకుండా సామా ఎవరైతే పబ్లిక్ జగన్ వచ్చినప్పుడు విజువల్స్ తీశారో వీడియోలు వాటన్నిటిని క్రోడీకరించగా అందులో వీళ్ళ విజువల్స్ ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలో వీళ్ళని ఈ రోజు ఉదయం అదుపులోకి తీసుకొని తెల్లవారుజామున ఇళ్లలో ఇంటికి వెళ్లి వీళ్ళందరినీ అదుపులోకి తీసుకొని ప్రస్తుతం సిసిఎస్ పోలీసులు విచారిస్తున్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఇందులో సతీష్ కుమార్ అలియాస్ సత్య అని పిలుస్తున్న వ్యక్తే ఈ వ్యక్తే జగన్ పై దాడికి పాల్పడినట్టుగా దాదాపుగా నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. పోలీసులు ఎక్కడ అధికారికంగా ధృవీకరించినప్పటికీ కూడా సతీష్ తో పాటుగా చిన్న, దుర్గారావు, సంతోష్, ఆకాష్ వీళ్ళు మొత్తం ఐదుగురు బృందం కూడా దాడి జరిగిన సమయంలో వివేకానంద స్కూల్లో ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించినట్టుగా అయితే మనకి సమాచారం కూడా అందుతుంది. అయితే దీనికి సంబంధించి నిందితుల నుంచి కీలక స్టేట్మెంట్లు కూడా తీసుకున్న తర్వాతనే దీనికి సంబంధించి అధికారికంగా వివరాలు పోలీసులు వెల్లడించే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది. అదేవిధంగా ఎందుకు దాడి చేశారు జగన్ మీద అనే అంశంతో పాటుగా వీళ్ళ వెనకాల కారణం ఎవరు ఎవరున్నారు దీని అంతటికీ అనే అంశానికి సంబంధించి కూడా నిందితుల నుంచి వివరాలన్నీ తెలుసుకోవాలి కాబట్టి అత్యంత గోప్యంగా విచారణ అయితే చేపట్టారు. మొత్తం ఐదుగురిని కూడా సిసిఎస్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారిస్తున్నట్టుగైతే మనకి సమాచారం అందుతుంది. అది జగన్ మీద విసిరిన రాయి అది కూడా ఫుట్పాత్ల మీద, అంటే పార్కింగ్కి సంబంధించి ఫుట్పాత్ల మీద ఏర్పాటు చేసే టైల్స్కి సంబంధించిన రాయిగా కూడా గుర్తించినట్టుగైతే మనకి ప్రాథమికంగా సమాచారం అందుతుంది. ఒకసారి మనం ఒకసారి ఒక రాయిని కూడా ఒకసారి పరిశీలిస్తే దాదాపుగా ఇలాంటిది, అంటే సైజు ఎంత అనేది మనం స్పష్టంగా చెప్పలేం, కానీ వీటిని నేరుగా ఫుట్పాత్లకు సంబంధించిన పార్కింగ్ టైల్స్లో వినియోగించే రాయిగా కూడా చెప్తా చూ చూడొచ్చు. చాలా షార్ప్గా కూడా ఉంది. సైజు ఎంత అంటే అరచేతికి సరిపడే సైజే కానీ దాడికి పాల్పడిన రాయి ఎంత పరిమాణంలో ఉంది, ఎంత సైజు ఉంది అనే దానికి సంబంధించినంత వరకు క్లారిటీ లేనప్పటికీ ఏ రాయి వినియోగించారు అనే అంశం మీద అయితే చాలా తర్జన భర్జనలు కూడా పడిన నేపథ్యంలో ఎవరినైతే అదుపులో తీసుకున్నారు వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం మాత్రం ఆ ఫుట్పాత్ల మీద, అంటే ఇక్కడ సమీపంలోని అజిత్ సింగ్ నగర్లో ఫ్లైఓవర్ కూడా ఉంది. ఫ్లైఓవర్ మీద ఆ ఫుట్పాత్కి సంబంధించి పనులు కొన్ని పగిలిన వాటికి సంబంధించిన వాటిని మళ్ళీ సరిచేసి వాటిలన్నింటినీ రోడ్డు మీద పడేసిన నేపథ్యంలో ఈ రా ఈ ఫుట్పాత్ పార్కింగ్ టైల్తోనే ఈ మొక్కతోనే దాడికి పాల్పడినట్టుగా అయితే పోలీసులు విచారణలో గుర్తించినట్టుగా తెలుస్తోంది. ఈ రాయి ముక్కనే సతీష్ అనే వ్యక్తి తన జేబులో పెట్టుకొని వచ్చి వివేకానంద స్కూల్ పరిసర ప్రాంతం నుంచి జగన్ బస్సు యాత్ర వచ్చినప్పుడు దాడికి పాల్పడినట్టయితే మనకి సమాచారం అయితే తెలుస్తోంది. అధికారికంగా ఇంతవరకు ఎటువంటి కన్ఫర్మేషన్ని పోలీసులు ఇవ్వనప్పటికీ కూడా టెక్నికల్ టీము, అదేవిధంగా సైబర్ టీం, ఈ రెండు టీముల విచారణలోనే ఈ అంశాలు బయటకు వచ్చినట్టుగా అయితే మనకి తెలుస్తోంది. ఎందుకంటే జగన్ బస్సు యాత్ర ఈ రూట్లోకి వచ్చినప్పుడు కొంతమంది స్థానికులు జగన్ వీడియోలు తీశారు. ఆ వీడియో ఫుటేజ్లన్నీ కూడా సేకరించినటువంటి పోలీసులు దాంతో పాటుగా సెల్ టవర్స్ నుండి వచ్చినటువంటి ఫోన్ కాల్స్ని కూడా రెండింటిని రెండింటిని సరి చేసినప్పుడుగా ఈ ఆధారాలు లభ్యమైనట్టుగా అయితే మనకి తెలుస్తుంది. వాటి ఆధారంగానే ప్రస్తుతం ఐదుగురు యువకుల్ని కూడా అదుపులోకి తీసుకొని అయితే ప్రస్తుతం విచారిస్తున్నారు. అధికారికంగా ఈ కేసుకు సంబంధించిన వివరాలను సాయంత్రం వెల్లడించే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి తెలుస్తుంది. అంటే పర్పస్, దాడికి సంబంధించిన పర్పస్, వీళ్ళ వెనక ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ ఇవి కూడా కీలకమైన అంశాలు కాబట్టి అవన్నీ తెలుసుకున్నాక విజయవాడ పోలీసులు వివరాలు వెల్లడించే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకు తెలుస్తాం.
Right Srikanth, thanks for the updates.